హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మీరు అంటే రాబోయే కొత్త నోటిఫికేషన్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు. సో ఫస్ట్ టైం ఈ టీజీపీఎస్సీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి, ఎలాగైనా జాబ్ కొట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో, అసలు నాకేం తెలీదు అనుకునే వాళ్ళకు ఈ వీడియో. అయితే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్స్ వల్ల నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు ఏవైతే అంటే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో నేను డైలీ వీడియోస్ చేస్తాను, మీరు కమెంట్ సెక్షన్లో చెప్పొచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఎవరైతే కొత్తగా నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకు నేను ఇచ్చే కొన్ని టిప్స్ అనమాట. సో మీరు ఏం చేయాలి ఫస్ట్ అని చెప్పేసి సో ఆర్డర్లో నేను చెప్తాను, అవేంటో చూడండి. సో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడడం వల్ల మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ ఆర్ఎన్టీ అని ఉంది కదా, అసలు ఏంటి అంటే రిమూవ్ నెగిటివ్ థాట్స్ అనమాట. సో ఏంటి అంటే, సో నోటిఫికేషన్ వస్తుందా రాదా, అసలు నాకు జాబ్ వస్తుందా రాదా, ఒకవేళ జాబ్ వస్తుందా రాదా, నేను ప్రిపేర్ అవ్వగలుగుతానా లేదా, ఇట్లాంటి థాట్స్ ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టేసేయండి. సో నెక్స్ట్ ఇయర్ 2025లో నోటిఫికేషన్స్ కంపల్సరీ వస్తాయి. సో కంపల్సరీ వస్తాయి అనే మైండ్ సెట్తో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీరు చేయాల్సింది ఒకటే, సో పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ థాట్స్తో ఉండండి. సో రిమూవ్ నెగిటివ్ థాట్స్, ఇది ఫస్ట్ పాయింట్ అనమాట. మీరు చేయాల్సింది ఏంటిది, పాజిటివ్ మైండ్ సెట్తో ఉండడమే మీరు చేయాల్సిన పని. సో నెగిటివ్ థాట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ తీసేయండి. నేను ఎలాగైనా జాబ్ సాధించగలను, ఎలాగైనా నెక్స్ట్ ఇయర్ 2025 డిసెంబర్ లోపు నాకు జాబ్ రావాలి అనుకున్న వాళ్ళు సో ఈ నెగిటివ్ థాట్స్ని తీసేయండి. ఫస్ట్ పాయింట్ మీరు చేయాల్సింది ఇదే. ఇక నెక్స్ట్ వచ్చేసి సింగిల్. ఇక్కడ సింగిల్ అంటే మీరు అనుకున్న సింగిల్ కాదు. సింగిల్ అంటే ఏంటి అంటే, మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో, ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఫస్ట్ ఒక్క ఎగ్జామ్నే టార్గెట్గా పెట్టుకోండి. చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటి అంటే, సో లాస్ట్ టైం ఏమైంది అంటే చాలా నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి కదా, భారీ నోటిఫికేషన్స్, అంటే గ్రూప్ 4 కావచ్చు, group 2, group 1, AEE, AE, PL, FBO, ఇలా చాలా నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి. సో చాలామంది ఏం చేశారు అంటే ఒక్క ఎగ్జామ్కి ప్రిపేర్ కాకుండా సో అన్నీ అటెంప్ట్ చేయాలని చెప్పేసి అంటే ఒక్క దానిపైన ఫోకస్ చేయాలి అనమాట. సో ఆల్మోస్ట్ అన్ని సిలబస్ సేమ్ ఉంటుంది, బట్ కొన్ని వాటికి డిఫరెన్స్ ఉంటుంది. బట్ అలా అన్ని వాటికి ప్రిపేర్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే, సో మన టార్గెట్ రీచ్ కాలేమన్నమాట. సో ఒక్క ఎగ్జామ్ పైన ఫోకస్ చేయండి. For example next year notification release అవుతుంది అనుకోండి. నెక్స్ట్ ఇయర్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మార్చిలో నోటిఫికేషన్ రిలీజ్ అయింది, ఏదో ఒక ఎగ్జామ్ మీరు అనుకున్న ఎగ్జామ్ రిలీజ్ అయింది. సో దాని యొక్క ఎగ్జామ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్లో ఉందనుకోండి. సెప్టెంబర్లో మీరు రాయబోయే ఎగ్జామ్ ఉంది. సో దానికంటే ముందు ఏమవుతుందంటే జూలైలో ఒక ఎగ్జామ్ ఉంది, ఆగస్ట్లో ఒక ఎగ్జామ్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో అప్పుడు ఏం చేస్తారు, మీరు దీనిపైనే ఫోకస్ చేయాలి. సో మీరు టార్గెట్ చేయాల్సిన ఎగ్జామ్ ఏంటి, సో సెప్టెంబర్లో ఉన్న ఎగ్జామ్, సెప్టెంబర్లో ఉన్న ఎగ్జామ్ పైనే ఫోకస్ చేయండి. సో ఆల్మోస్ట్ అన్ని సిలబస్ సేమ్ ఉంటుంది కాబట్టి ఇవి అటెంప్ట్ చేయండి అంతే. సో ఇవి ఎగ్జామ్, ఈ జూలైలో ఎగ్జామ్ ఉంది కదా, అని చెప్పేసి దీనిపైన తొందర తొందరగా ప్రిపేర్ అవ్వడం, కరెంట్ అఫైర్స్ చూసుకోవడం అలా కొన్ని ఉంటుంది కదా. సో అట్లా టెన్షన్ పడకుండా సో దీనిపైనే ఫోకస్ చేయండి. జస్ట్ ఆ రోజు ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో జూలైలో ఆగస్ట్లో అది అటెంప్ట్ చేసి రండి అంతే. సో ఒకటే టార్గెట్ పెట్టుకోండి, సింగిల్ ఎగ్జామ్ సింగిల్ టార్గెట్ అనమాట. అలా పెట్టుకుంటే అన్నీ ఆల్మోస్ట్ అన్నిట్లలో అదే హిస్టరీ సిలబస్ ఉంటుంది, అన్నిట్లలో అదే పాలిటీ సిలబస్ ఉంటుంది, అన్నిట్లలో అదే ఉంటుంది. కాకపోతే ఏంటిదంటే కొన్నిట్లో వాటిలో కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అది చూసుకోండి, సింగిల్ ఎగ్జామ్ పైన టార్గెట్ పెట్టుకోండి. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసి ఎస్. ఎస్ అంటే ఏంటిదంటే సిలబస్. మీరు ఏదైతే ఎగ్జామ్ అనుకున్నారో దాని యొక్క సిలబస్ చూడండి. సో టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి సిలబస్ అని ఉంటుందన్నమాట. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే టైంలో కూడా నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాడు. అప్పటి వరకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో సిలబస్ అని చెప్పేసి ఉంటుంది. మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో దాని యొక్క సిలబస్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని చూడండి సిలబస్ ఏముంది అని చూడండి, ఇది మస్ట్. నెక్స్ట్ వచ్చేసి సిలబస్ చూసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని అనలైజ్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అనమాట, ఇది చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో ఏ సబ్జెక్ట్ని ఎలా అడుగుతున్నాడు, ఇంగ్లీష్ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, రీజనింగ్ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, ఏ లెవెల్లో వస్తున్నాయి, సో పాలిటీ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, కరెంట్ అఫైర్స్ ఎన్ని మంత్స్ ముందు అడుగుతున్నాడు, అసలు ఏంటి అని చెప్పేసి ఒక 1 వీక్ మంచిగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ పైనే అనలైజ్ చేయండి. మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న ఎగ్జామే కాదు, అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, అన్ని type of exams previous question పేపర్స్ని TGPSC నిర్వహించే ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్స్ని చూడండి, అనలైజ్ చేయండి. మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట, ఓ క్వశ్చన్స్ ఇలా అడుగుతున్నాడా, సో ఇలా అని చెప్పేసి మీకు ఒక ఐడియా వస్తుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడండి. ఆ తర్వాత మీకు ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో మీకు సిలబస్ చూస్తారు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూస్తారు కదా. నెక్స్ట్ ఏంటి అంటే ఎస్కే అనమాట. అసలు ఎస్కే అంటే ఏంటి అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్. మీకు ఎంత సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందో చెక్ చేసుకోండి. అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందరూ గ్రాడ్యుయేట్సే ఉంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ అనే ఇండియన్ పాలిటీ అనే సబ్జెక్ట్ ఉంది. సో మీకు ఐడియా ఉందా? సో స్టేట్లో అయితే సీఎం ఉంటాడు, అదే మన ఇండియాలో అయితే ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, సీఎం పిఎం ఉంటారు. మరి మధ్యలో ఈ గవర్నర్ ఎవరు, ఈ మధ్యలో ప్రెసిడెంట్ ఎవరు, అంటే రాష్ట్రపతి ఎవరు, ఈ గవర్నర్ ఎవరు, వీళ్ళేం చేస్తారు, అసలు సీఎంకి గవర్నర్కి డిఫరెన్స్ ఏంటి, ప్రైమ్ మినిస్టర్కి ఈ ప్రెసిడెంట్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి, ఈ కోర్ట్స్ ఉన్నాయి కదా, సుప్రీంకోర్టు హైకోర్టు, ఇవి అసలు ఏంటి, వీళ్ళని ఎలా నియమిస్తారు, ఇదేంటి అని చెప్పేసి, అంటే అదంతా మనకు ఆర్టికల్ ఏంటి అది అవసరం లేదు, జస్ట్ ఈ డిఫరెన్స్ మీకు తెలుసా అసలు నాకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎంత ఉంది అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలంగాణ మూమెంట్ ఉంది. తెలంగాణ మూమెంట్లో ముందు ఏమవుతుంది అంటే హైదరాబాద్ అనే రాజ్యము మహారాష్ట్రలో కొంత ప్లేస్తో, అలాగే కర్ణాటకలో కొంత భాగము, అలాగే తెలంగాణ ప్రాంతం కొంత అంతా కలిపి హైదరాబాద్ రాజ్యం అంటున్నాం కదా. సో ఇది ఇండియాలో ఎలా విలీనమైంది, అసలు విలీనం అసలు ఎందుకు అయ్యింది, ఇండియాలో ఒక భాగం కాదా హైదరాబాద్ అనే రాజ్యం, ఇది మీకు ఐడియా ఉందా చూసుకోండి. అలాగే ఈ హైదరాబాద్ రాజ్యం ఇండియాలో విలీనమైన తర్వాత ఈ తెలంగాణ మూమెంట్ అనే కాన్సెప్ట్ ఎలా వచ్చింది, మళ్ళీ ఆంధ్రాలో ఈ తెలంగాణ ప్రాంతం విలీనమై ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, వీటిపైన కొంచెం మీకు ఐడియా ఉందా లేదా, ఒక సబ్జెక్ట్ ఓవర్వ్యూ అని చెప్పేసి చూడండి. యూట్యూబ్లో చాలా ఛానల్స్, చాలా వీడియోస్ కూడా ఉంటాయి, మీరు సెర్చ్ చేస్తే ఎలాగైనా మీకు అర్థమవుతుందన్నమాట. సో ఎలాంటి వీడియోస్ అయినా ఉన్నాయి యూట్యూబ్లో, మీరు చూడండి. ఫస్ట్ చేయాల్సింది ఏంటి, సబ్జెక్ట్ నాలెడ్జ్ మీకు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది, నేను ఓన్గా ప్రిపేర్ అవ్వాలా, ఓపీ అంటే ఓన్ ప్రిపరేషను are coaching తీసుకోవాలా, ఓన్గా ప్రిపేర్ అవ్వాలా కోచింగ్ తీసుకోవాలని చెప్పేసి మీరు డిసైడ్ అవ్వండి. ఎవరో యూట్యూబ్ ఛానల్లో మీరు ఓన్ ప్రిపరేషనే బెటరు, మీ కోచింగే బెటర్ అని చెప్తారు కదా, అవన్నీ నమ్మకండి. మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ ప్రకారము నేను బుక్స్ చూసి ప్రిపేర్ అవ్వగలను, బుక్స్ చదివితే నాకు అర్థమవుతుంది అనుకుంటే ఓన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. లేదు నాకు ఒకరు చెప్పే వరకు నా మైండ్కి ఎక్కదు అనుకుంటే కోచింగ్ అంటే ఆన్లైన్లో చాలా కోచింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక 500 600 పెడితే కూడా దొరుకుతున్నాయి అన్నమాట కొన్ని. సో అట్లాంటి కోచింగ్ తీసుకొని జస్ట్ మీ నాలెడ్జ్ పెంచుకోండి. ఆ తర్వాత మీకు ఐడియా వస్తే ఓన్ ప్రిపరేషన్ కోచింగ్గా మీరు డిసైడ్ అవ్వండి. మీరు చేయాల్సింది 6th point ఇదనమాట. ఇక లాస్ట్ వచ్చేసి పి అంటే ప్లాన్. ప్లాన్ అంటే ఏంటంటే టైం టేబుల్ని సెట్ చేసుకోండి. టైం టేబుల్ని సెట్ చేసుకొని ఏ టైంకి ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏ subject. So for example next year ఒక మంత్లో ఎగ్జామ్ ఉందనుకోండి, ఆ లోపు నేను ఏ సబ్జెక్ట్ని ఎంతవరకు ప్రిపరేషన్ అవ్వగలను అంటే ఎలా చదివితే, ఎలా టైం టేబుల్ వేసుకుంటే నేను సిలబస్ అంతా కంప్లీట్ చేయగలను అనుకుంటే, సో అట్లాంటి టైం టేబుల్ మీరే ప్రిపేర్ చేసుకోండి. ఇవి నేను చెప్పిన పాయింట్స్ అనమాట. ఏమైనా పాయింట్స్ మిస్ అయితే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు, ప్రీవియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు కదా, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకు యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. సో నేను ఇంకా మీకోసం చాలా వీడియోస్ చేస్తాను. అలాగే Hatrick Haritha యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ మూమెంట్, తెలంగాణ హిస్టరీ, అలాగే ఇండియన్ హిస్టరీ నోట్స్ అవైలబుల్గా ఉంది. ఇక ముందు ఇండియన్ పాలిటీ నోట్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మీరు Hatrick Haritha యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching.